భూమిని పెళ్లి చేసుకుంటానని చెప్పి గగన్ మీడియా ముందు ప్రకటిస్తాడు. దాంతో భూమి ఎంతగానో ఆనందపడిపోతూ ఇక పరుగు పరుగున శారద ఇంటికి వస్తుంది. ఆ టైంలో గగన్ బయటకు వెళ్ళడం కోసం అని చెప్పి అద్దం ముందు నిలబడి రెడీ అవుతూ అలా పర్ఫ్యూమ్ కొట్టుకుంటూ ఉంటాడు. భూమి గుమ్మం దగ్గరికి వచ్చేసరికి అక్కడే ఆగు అంటూ పూర్ణి తనని అక్కడే ఆపేస్తుంది. దాంతో భూమి ఆశ్చర్యంగా చూస్తూ ఉంటే మీకు కాబోయే ఆయన పేరు చెప్పి అప్పుడు లోపలికి రా అని చెప్పి పూర్ణి ఆట పట్టిస్తూ ఉంటుంది. గగన్ గారు అని చెప్పి భూమి అనగానే ఇప్పుడు లోపలికి రావచ్చు అని చెప్పి పూర్ణి నవ్వుతూ భూమిని లోపలికి రమ్మని పిలుస్తూ ఉంటుంది. భూమి అలా పరిగెత్తుతూ వచ్చి డైరెక్ట్గా గగన్ రూమ్లోకి వెళ్తూ ఉంటుంది. అలా గగన్ రూమ్లోకి వస్తూ ఉంటే గగన్ కూడా అప్పుడే బయటకు వస్తూ ఉంటే అనుకోకుండా ఇద్దరు ఒకరికొకరు డాష్ ఇచ్చుకుంటారు. ఇక అలా భూమి కింద పడబోతూ ఉంటే గగన్ భూమి నడుం మీద చెయ్యి వేసి తనని బెడ్ మీద పడేస్తాడు. ఇద్దరు అలా బెడ్ మీద ఒకరి మీద ఒకరు పడిపోతారు. తర్వాత గగన్ భూమి ఇద్దరు ప్రేమగా ఒకరి కళ్ళలోకి ఒకరు చూసుకుంటూ ఉంటారు. గగన్ భూమి నుదుటి మీద ముద్దు పెడతాడు. ఆ తర్వాత భూమికి లిప్కిస్ పెడుతూ ఉంటాడు. అలా ముద్దులతో భూమిని ముంచేస్తూ ఉంటాడు. మరో పక్క అపూర్వ ఒక చోట నిలబడి ఏదో ఆలోచిస్తూ ఉంటుంది. ఇక అప్పుడే ముసుగులో ఉన్న ఒక వ్యక్తి వచ్చి శరత్చంద్ర ఆక్సిజన్ తీసేసి తన ప్రాణాలు తీస్తూ ఉంటాడు. మరి శరత్చంద్రని చంపబోయింది అపూర్వన? అసలు ఏం జరగబోతుందో మళ్ళీ మన ఛానల్లో తెలుసుకుందాం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి.